హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రావణ మంగళగౌరి వ్రతం ఏ రోజున చేసుకుంటున్నారు అనేది అయితే చెప్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు నన్ను, నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్, ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఏ రోజున చేసుకుంటున్నారు మీరు అందరూ అని చెప్పి ఒకరికొకరు మాట్లాడుకునే టైంలో ఈ క్వశ్చన్ అయితే వచ్చింది. ఎందుకంటే క్యాలెండర్లో ప్రతిసారి గౌరీ వ్రతం వేసేవారు, కొన్ని క్యాలెండర్స్లో అయితే ఈసారి వేయలేదన్నమాట. సో మామూలుగా అయితే జూలై ట్వంటీ నైన్త్న లేదంటే ఫోర్త్న అని చెప్పి డౌట్, ఆగస్ట్ ఫోర్త్న అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. యాక్చువల్గా ఏంటంటే ట్వంటీ నైన్
జూలై ట్వంటీ నైన్త్ని మంగళగౌరి వ్రతంగా క్యాలెండర్లో ఉందండి. పంతులు గారిని కూడా అడిగాము, ఆ రోజు పంచమి ఉంది కాబట్టి మంగళగౌరి వ్రతం జూలై ట్వంటీ నైన్త్ని చేసుకోండి అని చెప్తున్నారు. కుదరని వాళ్ళు తర్వాత వారాలు కూడా చేసుకోవచ్చు. పౌర్ణమి ముందు వచ్చే వారాన్ని మనం చేసుకుంటాం. తిథి కూడా తిథి నక్షత్రం అన్నీ కలిసి వచ్చినట్టుగా ఉంది కాబట్టి పంచమి అది ఆ రోజు బాగుంది కాబట్టి సో ఆ రోజైతే చెప్పారు పంతులు గారు. సో జూలై ట్వంటీ నైన్త్ని మంగళగౌరి వ్రతం కింద చేసుకుంటున్నాం. నేనైతే మొన్న ఫస్ట్ వారం ఈ విధంగా సంతోషిమాతకి, వరలక్ష్మి అమ్మవారికి, అలాగే అదేవిధంగా గౌరీదేవికి మొత్తం ముగ్గురికి కూడా మండపం పెట్టి పూజ చేసుకున్నాను. ఒకే రోజు ఒకే మండపం పెట్టుకున్నాను. విగ్రహాలు విడివిడిగా పెట్టుకున్నాను కింద. అది చూసారా, గౌరీదేవికి కదంబం పెట్టాను, వరలక్ష్మి అమ్మవారికి కూడా కదంబం పెట్టాను. రెండు కదంబాలు అయితే నాకు వాకింగ్కి వెళ్ళాం, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టు కనిపించింది. ఊరికే అందుతుందా లేదా కొమ్మ బాగున్నాయని చెప్పి చూస్తే అందిందనమాట. సో సండే నేను అదే వెడ్నెస్డే నేను ఆ పువ్వులు రెండు తెచ్చుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ రోజు మార్నింగ్ పూజలు అయితే వాడాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కదంబం పువ్వులతో ఫస్ట్ టైం నేను చేశాను అనమాట. అంతకు ముందు ఒక్కసారి పెట్టాను కానీ ఈసారి అయితే లక్కీగా రెండు పువ్వులు అది నేను కోసుకున్నాను కాబట్టి నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఆ కదంబం పువ్వులు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. మేము ఫస్ట్ వారం పులగం చేసుకుంటాం. పప్పు అన్నం పసుపు వేసి పులగం చేస్తామన్నమాట. అదే నైవేద్యంగా పెట్టుకుంటాము. ఫస్ట్ వారం ఈ విధంగా అయితే నేను ముగ్గురు అమ్మవార్లకి కూడా పూజ అయితే చేసుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా మేము శ్రావణ మాసంలో వైభవలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం అనమాట. అలాగే సంతోష్ మాత అమ్మవారిది కూడా చేస్తూ ఉంటాను, మంగళగౌరి దేవిది కూడా. ఈ అందరి ఈ ముగ్గురు తల్లులు దేవుళ్ళు నాకు చల్లగా ఉండాలని, మాకు మా కుటుంబానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకుని అమ్మవారి అష్టోత్తరాలు అన్నీ షోడశనామాలు ఉపచారాలు అన్నీ చేసుకుని ఆ రోజు మార్నింగ్ అయితే పూజ ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. మీ అందరికీ కూడా ఆ అమ్మవారి దయ కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆడవాళ్ళందరికీ మంగళ సౌభాగ్యాన్ని ఇచ్చి ఆ మంగళగౌరీదేవి ఆశీస్సులు మన అందు ఉండాలని, అదేవిధంగా వరలక్ష్మి అమ్మవారిది సంతోషిమాత అమ్మవారిది ఆశీస్సులు మనందరి యందు ఉండాలని, ఆడవాళ్ళందరి యందు ఉండాలి అని చెప్పి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ మీ ఇళ్ళల్లో ఏ విధంగా పూజ చేసుకుంటారనేది చెప్పండి. నేనైతే ఈ విధంగా ఫస్ట్ వారం సింపుల్గా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే పులగం నైవేద్యం పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని పూజ చేసుకున్నాము. అదేవిధంగా ఆ రోజు మేము సంతోషిమాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి. అక్కడ లైవ్ పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. అక్కడ చక్కగా అమ్మవారికి ఆషాఢ మాసం అయిపోయింది కాబట్టి సారీ అయితే తీసుకొచ్చారండి. చాలా చాలా గ్రాండ్గా చేశారు సారీ. అది కూడా వీడియో పెడతాను నేను. ఆ వీడియో తీసాను అంటే నా ఫోన్లో ఛార్జింగ్ లేదు ఆ రోజు, అది లైవ్ చేస్తున్నాను కదా, నాకు తీయటానికి అవ్వలేదు. ఆంటీ ఫోన్లో తీసాను నేను. ఆ ఫోన్లోంచి వీడియో తీసి మీకు పంపిస్తాను. సో ఈ విధంగా నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. బాగుంది కదా. ముందు రోజు ఇలాగా గౌరీదేవిని రెడీ చేసుకోవాలి కదా, ముందు రోజు ఇలాగ పసుపు కుంకాలు బొట్లు అవి పెట్టుకొని, మా ఇంట్లో ఉన్న దీని పేరేంటో నాకు తెలియదు, ఐడియా లేదు, అదో రోకలేదో అంటారేమో, తెలియదు, ఐడియా లేదు, దాన్ని ఏమంటారు అనేది తెలియదు కాబట్టి తెలియదు అని చెప్తున్నాను. పూజలు నేను చేస్తావు దాని పేరు తెలియదు అని అనకండి, నాకు నిజంగానే తెలియదు దాని పేరు. రోకలు అంటారో ఏమంటారో అది నేను రుబ్బురోలు అయితే కాదు, ఇలా అయినా దంచుకుని అదేమంటారు పచ్చడి అవి చేసుకుంటూ ఉంటాం కదా, రోటి పచ్చడి అవి చేసుకుంటాం కదా, ఆ రోలు అది అనుకుంటున్నాను నేను. అదో కాదో కరెక్ట్గా తెలియదు. ఆ రోలును దాంట్లో రోకలి ఉంటుంది కదా, ఆ టైప్ లాగా అనుకుంటున్నాను, మరి దాన్ని ఏమంటారో తెలియదు. దానికి పసుబొట్లు అవి పెట్టుకొని, ఎందుకంటే గౌరీదేవి అమ్మవారికి పూజలో మేము కంపల్సరీ ఇది పెడతాం అనమాట. సో అందుకని చెప్పి అమ్మవారి చిత్రపటంతో పాటు ఇలాగ పసుపు బొట్లు అవి పెట్టుకొని చక్కగా దానికి నేను నాకు వచ్చిన ముగ్గులు ఏవో పెట్టుకొని సింపుల్గా రెడీ చేసుకుని ఆ రోజైతే పూజ చేసుకున్నాను. ఇది ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జాగ్రత్త, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి ఆడవాళ్ళందరూ. బాయ్.